అనేటువంటి దాంతో పద్య సారస్వత పరిషత్ అని సంస్థను స్థాపించి ఆ యొక్క సంస్థతో అనేక సాహితీ కార్యక్రమాలు చేస్తున్న పోలవరపు లక్ష్మీ నరసింహారావు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిన కోరుతున్నాను.
సభకు నమస్కారం. దాదాపుగా భువనేశ్వర ప్రసాద్ గారు రెండు వేల ఎనిమిది నుంచి తెలుసు. సచ్చిదానంద సరస్వతి స్వామీజీ గారు నెల్లూరు వచ్చినప్పుడు నా నెంబర్ వారికి ఇచ్చి నన్ను పిలువనంపించారు. వారు నాకు శ్రీశైలంలో ఉపాసన ఒక మంత్రోపదేశం చేశారు. శ్రీశైలంలో పరిచయం తొంభై నాలుగులో. తర్వాత రెండు వేల ఎనిమిది.
ఈరోజు మీ అందరినీ చూస్తూ ఉంటే అశ్వమేధ యాగములో కృష్ణుడు పాండవులందరికీ చెబుతారంట, ఎంత యాగము చేసినా బ్రాహ్మణుల యొక్క దర్శనం ఉంటే చాలు, అది పావనము పుణ్యము అని కృష్ణుడు సాక్షాత్తు పాండవులకు చెప్పినటువంటి విషయము. బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నో బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమారతః. స్వయం భగవంతుడు చెబుతాడు, దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం. బలములో చూడాలి అంటే క్షత్రియుల సమానం ఇంకెవ్వరు ఉండరు. అలాగే తేజస్సు, తేజోవంతులుగా చూడాలి అంటే అది బ్రాహ్మణులకే సాధ్యము. బ్రహ్మతేజో బలం బలం. కేవలము బ్రాహ్మణులు అంటే అంత.
నుంచి నాలుగు నెలల్లో ఇదంతా డెవలప్ చేయాలి, ఘాట్లు డ్రైన్స్ అంతా చేసాం. కన్వీనర్గా నాలుగు నెలల్లో పూర్తి చేశాం. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఎక్కడో రాజమండ్రిలో ఘాటు కట్టమైంది, ఎక్కడో విజయవాడలో కట్టమైంది, మన ఊర్లో కట్టుకోవాలనే ఉద్దేశంతో నేను యాక్చువల్గా మైపాడు గేట్ దగ్గర ఆ బురదలో తెప్పొచ్చిన గుళ్ళో ఘాటు కట్టించాను. అదేవిధంగా రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర చిన్న ఘాటు ఉంటే పెద్ద ఘాటు చేయించారు. అది నైంటీ పర్సెంట్ చిన్న ఫినిషింగ్ వరకు ఐదు సంవత్సరాలు చేయలే, మళ్ళీ కూడా పూర్తి చేశాను. అదేవిధంగా ఇరగాడమ్మ టెంపుల్ దగ్గర చక్కటి ఘాటు కట్టించారు. ఇవన్నీ నేను ఎవరు అడగలేదండి. ఇప్పుడు నేను చేసిన పనులన్నీ ఎవరు అడగల. ఇంకా చాలా చేశాను, అన్నా క్యాంటీన్స్ అని రకరకాలు చేశాను, మీకు అందరికీ తెలుసు. మున్సిపల్ స్కూల్స్కి బ్రహ్మాండంగా చేశాను. నేను ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడ కంటెస్ట్ చేయలేదు. జనరల్గా ఒక నాయకుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కంటెస్ట్ చేస్తే ఆ కాన్స్టిట్యూన్సీ యొక్క ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. రోడ్లు కావచ్చు, లైట్స్ కావచ్చు, వాటర్ కావచ్చు.
దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏడో గంట కల్లా పోయి లైన్లో నిలబడండి. మనం పోకపోతే పదకొండు గంటలు దాటితే ఎండ ఎక్కువైపోతుంది, పోలేం. తర్వాత సాయంత్రం ఇంట్లో నుంచి పోయే పరిస్థితి ఉండదు. దయచేసి.